అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. ఇప్పుడు మనం చూడబోయే దేవాలయం కొన్ని వందల సంవత్సరాల నాటి దేవాలయం, స్వయంభుగా వెలసిన దేవాలయం. చాలా సంవత్సరాలుగా ఈ దేవాలయం ఇక్కడున్న సంగతి చాలామందికి తెలుసు. గోల్కొండకి ఎంత చరిత్ర ఉందో ఈ దేవాలయానికి కూడా అంత చరిత్ర ఉంది. ఎందుకంటున్నానంటే, ఒకప్పుడు గోల్కొండ ఉన్న గుహ నుంచి ఈ గుహలోకి సొరంగ మార్గం ద్వారా రాజులు వచ్చి ఈ దేవాలయంలో అమ్మవారిని పూజించి మళ్ళీ వెళ్ళేవాళ్ళట. ఆ గుహ కూడా ఇంకా ఇక్కడ మనం చూడవచ్చు. సంవత్సరాల దేవాలయం అని చెప్పడానికి ఆనవాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి. రాయి మీద రాయి పెట్టి కట్టిన గుడి, అంటే ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని కట్టారు అన్న విషయం మనకి ఈ గోడలను చూస్తేనే అర్థమవుతుంది. అమ్మలగన్న అమ్మ ఖిల్లా మైసమ్మ అందరూ వినే ఉంటారు. హైదరాబాద్లో ఖిల్లా మైసమ్మ అంటే అందరికీ తెలిసిన విషయమే. మనం పురాతన దేవాలయాలను కాపాడుకుందాం. ఈ ఆషాఢ మాసం సందర్భంగా మీ అందరికీ ఖిల్లా మైసమ్మ దేవాలయాన్ని చూపించబోతున్నాను. ఈ దేవాలయంలో ఇంకొక స్పెషల్ ఉందండి. అదేంటి అంటే, ఈ దేవాలయంలో తరతరాలుగా ఆడవాళ్ళు మాత్రమే పూజారులుగా పనిచేస్తున్నారు. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం, ఈ దేవాలయ చరిత్ర ఏంటో తెలుసుకుందాం.
ఇప్పుడు మనము సరూర్ నగర్ ఎన్టీఆర్ నగర్లో ఉన్నాము. కిల్లా మైసమ్మ దేవాలయం సరూర్ నగర్కి అతి చేరువలో ఉంది. మనము దిల్సుఖ్ నగర్ నుంచి మెట్రోకి విక్టోరియా మెమోరియల్ స్టాప్ దగ్గర దిగాల్సి ఉంటుంది. దిల్సుఖ్ నగర్ నుండి ఎల్బీ నగర్ రూట్లో ఈ దేవాలయం మనకి కనపడుతుంది. ఈ మెట్రో స్టేషన్లో దిగి కొంచెం దూరం నడిస్తే మనకు ఈ కిల్లా మైసమ్మ దేవాలయం ఆర్చ్ కనపడుతుంది. ఇంకొంచెం ముందుకొస్తే దేవాలయం కనపడుతుంది. కిల్లా మైసమ్మ దేవాలయం అంటే చాలా మందికి తెలుసు. ఈ దేవాలయం చరిత్ర చాలా గొప్పది. ఎన్నో వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ అమ్మవారి గొప్పతనం తెలుసుకుందాం. ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు మనం కిల్లా మైసమ్మ దేవాలయాన్ని చూడబోతున్నాము. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో పురాతనమైన దేవాలయాలను మీకు చూపించబోతున్నాను. మేము చూపించే వీడియోల ద్వారా దేవాలయాలు ఎలా ఉన్నాయో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కిల్లా మైసమ్మ దేవాలయం స్వయంభుగా వెలిసిన అమ్మవారు. ఎంతో మందికి కొంగు బంగారమైన ఈ అమ్మవారి చరిత్ర తెలుసుకుందాం. చాలా చిన్న గుడి, కానీ చాలా పెద్ద చరిత్ర ఉన్న గుడి. ఈ దేవాలయం పదహారవ శతాబ్దం నాటి మహిమాన్విత దేవాలయం. నాలుగు వందల యాభై ఏళ్లుగా భక్తుల పాలిట కొంగు బంగారంగా ఉన్న కిల్లా మైసమ్మ తల్లి మహిళా పూజారులు మాత్రమే ఉండే ఆలయం. ఒకే కుటుంబానికి చెందిన పదమూడు మంది కోడళ్ళు ఈ అమ్మవారి సేవకు అంకితం. ఈ ఆలయం కింద సొరంగ మార్గాలు ఉన్నాయి. ఈ కిల్లా మైసమ్మ తల్లిని దర్శించుకున్న భక్తులు తమ కోరికలు తీరి ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. ఈ ఆలయంలో జరిగే పూజలు, ఇక్కడ ఉన్న చరిత్ర, ఈ దేవాలయంలోని రహస్యాలు ఇప్పుడు మీకన్నీ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతమంతా కొండలు గుట్టలు ఉన్నప్పుడు ఈ వంశానికి చెందిన ఒక మహిళ కట్టెల కోసం వెతుకుతుండగా అమ్మవారు ప్రత్యక్షంగా ఒక రూపంలో కనిపించారట. ఆమె ఆ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పగా వాళ్ళంతా కలిసి వెళ్లి చూడగా ఇక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో కనిపించగానే ఆ కుటుంబ సభ్యులంతా కలిసి దీపం వెలిగించి అమ్మవారికి పూజలు చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతినిత్యం అమ్మవారికి ఈ వంశానికి చెందిన వారు ధూప దీప నైవేద్యాల బాధ్యత తీసుకున్నారు. అమ్మవారిని సేవిస్తున్నారు. ఇక్కడ కోరికలు తీరిన వాళ్ళు ఇలా అమ్మవారికి మేకపోతులను కానుకగా ఇస్తారు. ఇప్పుడు పట్టణాలుగా ఉన్న ప్రాంతాలు కూడా పూర్వం గ్రామాలే. గ్రామానికి ఎటువంటి కీడు జరగకుండా ప్రజలంతా ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండేలా అమ్మవారు రక్షణగా ఉంటారని భక్తులు గ్రామ దేవతలను కొలిచేవారు. ఈ కిల్లా మైసమ్మ అమ్మవారు సరూర్ నగర్ ప్రాంతానికి గ్రామదేవత. ఈ దేవాలయానికి ప్రతి ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. చదువు, ఉద్యోగం, వ్యాపారం, సంతానం వీటిలో ఏ సమస్య ఉన్నా అమ్మవారు ఇక్కడ పరిష్కరిస్తారని భక్తుల నమ్మకం. భక్తులు ఇక్కడ బోనం, ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ దేవాలయం లోపల ఒక కోట కనిపిస్తుంది. ఈ కోట ఎన్నో సంవత్సరాలు నాటు కట్టిన కోటలా మనకు కనపడుతుంది. రాయి మీద రాయి పేర్చి కట్టారు. ఈ కోట గురించి మీకు చెప్తాను. కిల్లా మైసమ్మ. కిల్లా అంటే కోట అని అర్థం. కోట ఉన్న ఈ ప్రదేశంలో అమ్మవారు వెలిశారు కాబట్టి ఈ అమ్మవారిని కిల్లా మైసమ్మగా పిలుచుకుంటారు. ఈ కోటను పదహారవ శతాబ్దంలో నిజాం రాజు అయిన కులీ కుతుబ్ షా నిర్మించారు. తమ పాలనకు గుర్తుగా హైదరాబాదులో మరొక కోట ఉండాలని భావించి ఈ నిర్మాణాన్ని చేపట్టారు. అయితే ఆ తర్వాత ఆయన మరణానంతరం ఈ కోట నిర్మాణాన్ని నిలిపివేశారు. ఈ కోట నుంచి చార్మినార్, గోల్కొండ కోటకు సొరంగ మార్గం ఉంటుంది. వీటిలో నిజానిజాలు పూర్తిగా ఎవరికి తెలియదు. ఈ కోట మూడు అంతస్తుల్లో నిర్మించారు. కాలక్రమేణా ఒక అంతస్తు పూడుకుపోయింది. ఇక్కడ అమ్మవారికి ఓడి బియ్యం, సారే సమర్పించడానికి రెడీ చేస్తున్నారు. బోనాలని పసుపు కుంకుమతో అలంకరించి దీపాలు వెలిగిస్తున్నారు. అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం, ఒడి బియ్యం సమర్పించడం ఇక్కడ ఆచారం. అమ్మవారికి భక్తులు ఇక్కడ బోనం సమర్పించి అందరూ సామూహికంగా ఇక్కడ భోజనాలు చేస్తారు. ఇక్కడ ఉన్న చిన్న సముదాయాలను కూడా ఆలయ కమిటీ వాళ్ళు అద్దెకు ఇస్తారు.
రావి చెట్టు కింద ఈ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారి విగ్రహం చూడటానికి చాలా బాగుంటుంది. ఈ అమ్మవారు స్వయంభుగా వెలిశారు. ఇక్కడ కిటికీ లాంటిది ఉంటుంది. ఈ కిటికీలో అమ్మవారు కనిపిస్తుంది. దీపక్రాంతి వెలుగులో అమ్మవారి ముఖం మాత్రమే మనకిక్కడ దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం ఒక అద్భుతమైన అనుభూతి అనే చెప్పాలి. ఈ అమ్మవారి ముందు ఉన్న దీపం అఖండ దీపం. కొన్ని వందల ఏళ్లుగా ఈ దీపం వెలుగుతూనే ఉంది. ఇక్కడ అమ్మవారు స్వయంభు విగ్రహాన్ని క్లియర్ గా చూస్తే మీకు కింద ఒక చిన్న రంధ్రంలా కనిపిస్తుంది. ఇది ఒక స్వరంగం అనే చెప్పాలి. ఎన్నో ఏళ్ల క్రితం ఇక్కడ నుంచి ఒక నాగుపాము వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని వెళ్లేదట. ఇక్కడ మహిళా పూజారులు మాత్రమే ఉంటారు. మరీ ముఖ్యంగా ఒకే కుటుంబానికి చెందిన పదమూడు మంది కోడళ్ళు నిత్యం అమ్మవారి సేవలో ఉంటారు. ఇక్కడ ఈ దేవాలయం పక్కనే ధ్యాన మందిరం అని ఉంటుంది. ఇక్కడ పెళ్లిళ్ళు, చిన్న చిన్న ఫంక్షన్లు జరుపుకుంటారు.
సిల్వేరు లక్ష్మి. మేము ఇక్కడ they killa maisamma temple పూజారులము. మేము ఆరుగురం ఉంటాము. మా ఫ్యామిలీలన్నీ పన్నెండు పదమూడు మంది ఫ్యామిలీలు. మేమందరము ఒక అత్తల కో ఆరుగురు మామల కోడళ్ళము, ఆరుగురు మామల కోడళ్ళము మేమందరం కలిసి. అయితే మాది నాలుగో తరము ఇప్పుడు.
జరాగు ఫస్ట్ మా అత్త వాళ్ళ అత్త, తర్వాత మా మా అత్త వాళ్ళ అత్త వాళ్ళ అత్త ఇంకొక ఆమె లచ్చమ్మ నుండే ఆమె కనిపెట్టింది అమ్మవారిని. ఆమె కనిపించిన తర్వాత ఆమె చేస్తూ కొన్ని రోజుల తర్వాత మా అత్త వాళ్ళ అత్తకు చేసింది. ఆ తర్వాత కొంచెం వెలుగులోకి వచ్చిందంటే మా అత్తల నుంచే అమ్మవారు ఇక్కడ ఉన్నది అనే విషయము బయటకు వచ్చింది. ఇక ఆ తర్వాత వాళ్ళందరూ ఆరుగురు వచ్చి వస్తూ పూజలు చేస్తూ ఉండగా తర్వాత తర్వాత కొంచెం వాళ్ళు వీళ్ళు భక్తులు రావడము, కొంచెం అప్పుడు చెట్లు అంతా గుట్టలాగా ఉండే, అందరూ ఇలాగే ఒక్కొక్కరు కౌన్సిలర్లు వాళ్ళు వీళ్ళు భక్తులు వచ్చి కొంచెం కొంత అమ్మవారు ఉన్నది అని చెప్పేసి డెవలప్ చేసి ఇచ్చేశారు. ఇక దాని తర్వాత మా అత్తలు తదనంతరం మేము ఒక్కొక్కరు కోడళ్ళము వారానికి ఆరుగురము వస్తూ ఆరు ఒక్కొక్కరు వారానికి ఆరుగురం వస్తూ ఇట్లా చేస్తున్నాం. మేము కూడా యారాళ్ళము ఒక ఇంట్లో ముగ్గురము, ఒక ఇంట్లో ఇద్దరు ఇద్దరము, ఒక ఇంట్లో ఇద్దరు ఇట్లా ఉన్నాము. మేమందరం ఆరుగురం వారానికి తప్పనిసరి ఆరుగురం వస్తూ పూజలు చేస్తూ ఉంటాం. మేము ఇక్కడ ఆడ ఆడవాళ్ళమే మొత్తం పూజారులము, అన్ని పూజలు మేమే చేస్తాము. వాహన పూజ కానీ అమ్మవారి గుళ్ళో పూజలు కానీ ఏవైనా సరే మేమే చేస్తాం. ఫస్ట్ మా అత్త వాళ్ళ అత్త ఎక్కడికి కట్టెలకని అప్పుడు అడవికని వచ్చారు.
ఇక్కడ వచ్చారు. కట్టే
వచ్చిన తర్వాత ఆవిడ ఆమెకు ఇక్కడ పైన ఉన్నను ఇక్కడ ఏదో ఉన్నది అన్నట్టుగా ఆమెకు కనిపించినట్టు ఆమె కలలో వచ్చి కనిపించింది. ఉనికిడి కలిపి ఆమెకు ఉనికిడి తెలిసింది. తర్వాత ఆమెకు కలలో వచ్చి కూడా ఇక్కడ నేనున్నా ఉన్నా అంటే ఏంటి అన్నట్టుగా ఒక గుహలాగా ఉండే, ఇది మొత్తం అడవి ప్రాంతం. ఒక గుహలాగా ఉంటే లోపల ఒక అమ్మవారికి ఒక గుహలో ఒక రూపం వెలిసి ఉన్నట్టుగా కనిపించింది.
కనిపించింది.
కనిపించి అదే ఆమెకు మంచిగా అనిపించి అక్కడ రావడము, రోజు ఇట్లా నీట్గా చేయడము, దీపం పెట్టడము, పూజ చేయడము చేస్తూ వస్తే అప్పుడు మాకు కూడా ఆమెకు కూడా మంచిగా అనిపించింది.
దీపాలు పెట్టుడు
ఇంకా అట్లనే చేస్తూ వచ్చిందనమాట.
అని కనిపించింది.
అట్లా ఇక్కడ నేనున్నా అనేది ఆమె అమ్మవారు ఉనికిడి చెప్పింది, ఆమెకు అనిపించింది. ఇక ఆమె వస్తూ ఇలా నీట్గా చేస్తూ రోజు దీపం పెట్టడము, వారం వారం రావడము. అప్పుడు వారానికి ఒకసారి వచ్చేవాళ్ళు. ఇక తర్వాత కొంచెం కొంచెం అడవి అంత తగ్గిపోయి కొంచెం మామూలుగా జనాలు వస్తూ మంచిగా వస్తున్న వరకు అప్పుడు రెగ్యులర్గా రావడం మొదలుపెట్టారు.
మంచిగా జనాలు.
అట్లా మా అత్త వాళ్ళ అత్తలు ఇక ఆరుగురు కదా వాళ్ళు, ఆమె ఒక్కతే రావడం వల్ల ఆమె వారానికి ఒకసారి వచ్చేది. వీళ్ళు ఆరుగురు ఉండి ఇక ఒక వారానికి రోజు రెగ్యులర్గా రావడము, అమ్మవారికి సేవలు చేస్తూ వస్తున్నాను అన్నమాట.